నమస్కారం, సూర్యకాంతి న్యూస్ ఛానల్ కి స్వాగతం. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క, నర్సాపూర్ ఇన్ఛార్జ్ టిపిసిసి ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి, ఇతర కార్యకర్తలకు, నాయకులకు, వెల్దుర్తి మండల ప్రజలకు, ముఖ్యంగా మానపల్లి గ్రామ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలుపుతున్నవారు ఎంపీపీ హనుమన్న గారి స్వరూప నరేందర్ రెడ్డి. ఉగాది శుభాకాంక్షలు. హిందూ పంచాంగం ప్రకారం 2024లో ఏప్రిల్ 9 క్రోధినామ సంవత్సరం. కొత్త సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతోంది. కొత్తదనంతో ఉగాది రాబోతోంది. బాధ, దుఃఖం కలగలిసిందే జీవితం. ఉగాది పండుగ కూడా అదే విషయాన్ని చెబుతుంది. ఏ పండుగ వచ్చినా బంధువులు, స్నేహితులు ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకుంటారు. అందరికీ శుభం, ఆరోగ్యం, సంపద, శాంతిని కలగాలని కోరుకుంటారు. ఉగాది శుభాకాంక్షలను మీ ప్రియమైన వారికి తెలియజేయండి. కొత్త సంవత్సరానికి ప్రవేశిస్తున్నాం. ఈ సంవత్సరం అందరి జీవితాల్లో కొత్తదనాన్ని నింపాలి. ఈ ఉగాది నుంచి జీవితంలో చేదు తగ్గి తీపి పెరగాలి. క్రోధినామ సంవత్సరం శుభాకాంక్షలు. సంవత్సరమంతా సుఖ సంతోషాలతో ఉండనివ్వండి. అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. కొత్తదనంతో ఉగాది వచ్చేసింది. ఈ ఉగాది ప్రతి ఒక్కరికి కొత్త ఆనందాన్ని, జీవితంలో శాంతిని ప్రసాదించాలని కోరుకుంటున్నారు. హ్యాపీ ఉగాది. జీవితం వేప బెల్లం లాంటిది. సుఖం ఉంది, దుఃఖం ఉంది. ఆనందంగా ఉన్నప్పుడు సంబరపడిపోవద్దు, దుఃఖంలో ఉన్నప్పుడు కుంగిపోవద్దు. క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం మీ కలలన్నీ నెరవేరనివ్వండి. మీరు అనుకున్నది సాధించాలి. ఉగాది పండుగ శుభాకాంక్షలు. మీకు, మీ కుటుంబ సభ్యులకు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. జీవితంలో వేపలాంటి చేదు పోవాలని, బెల్లం లాంటి తీపి పెరగాలని కోరుకుంటున్నాను. హ్యాపీ ఉగాది 2024. కొత్త సంవత్సరం వచ్చేసింది. ఈ సంవత్సరం మీ వృత్తి జీవితంలో పురోగతిని తీసుకురావాలని, మీ ఆర్థిక స్థితి బాగుండాలని, భగవంతుడు మీకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఉగాది శుభాకాంక్షలు. మీ జీవితంలో వేప చేదు కంటే బెల్లంలోని తీపి ఎక్కువగా ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. హ్యాపీ ఉగాది. మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, శాంతి, సామరస్యం ప్రవహించాలి. ఉగాది శుభాకాంక్షలు. మనమందరం మన జీవితాలకు బలమైన పునాదిని కలిగి ఉండాలి. ఈ కొత్త సంవత్సరం నుంచే అది మొదలు కావాలి. ఉగాది పండుగ శుభాకాంక్షలు. మీ అన్ని కొత్త కలలు నిజమవుతాయి. క్రోధినామ సంవత్సరం మీకు విజయాలను ఇవ్వాలి.
హ్యాపీ ఉగాది 2024. క్రోధినామ సంవత్సరానికి స్వాగతం పలుకుదాం. కొత్త సంవత్సరంలో మీకు సంతోషం, శాంతి, అభివృద్ధి కలగాలని కోరుకుంటున్నాను. సంవత్సరం మొత్తం ఆనందంతో నిండి ఉండాలి. ఉగాది పండుగ శుభాకాంక్షలు. మీ చుట్టూ ఉన్న చీకటిని వెలుతురుగా మార్చండి. ఈ ఉగాది మీ కుటుంబానికి ఆనందం ఇవ్వాలి. శాంతి, ప్రశాంతతను కలిగిస్తుందని కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు. మీ వృత్తి జీవితంలో అభివృద్ధి చెందాలి. ఆరోగ్యంగా, సురక్షితంగా ఉండటానికి మీ వంతు కృషి చెయ్యండి. దేవుడు మీకు సమృద్ధిగా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. హ్యాపీ ఉగాది. కష్ట సుఖాల జీవితంలో చవి చూడాలి మాధుర్యం. అదే ఉగాది పచ్చడి చెప్పే అసలు నిజం. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు 2024. ఈ క్రోధినామ సంవత్సరం మధురమైన క్షణాలను అందించాలని కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులకు హ్యాపీ ఉగాది 2024.
కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.